దేవుని నామకి మహిమ కలుగును గాక. మన మధ్యనున్న చిన్న బాలుడు ఏ అగస్టిన్ గారు వచ్చి చిన్నటి ప్రార్థన, చిన్నటి పాట పాడతారు కనుక అందరూ చప్పట్లు కొట్టి అగస్టిన్ గారిని ఆహ్వానిద్దాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
నా పేరు ఏ అగస్టిన్. మా కడప తాత పేరు పాస్టర్ పి మహేష్. నేను కడప ఉప కాలనీలో ఉన్నాను కాబట్టి చిన్న పాట పాడుకున్నాం. నేను పాట పాడుతున్నాను అన్నాడు. జాగ్రత్తగా నువ్వన్నీ దేవుని మయం కాబట్టి అట్లు ఈ బతుకు ఊసు అక్క లేప లేపల్లా అన్నాడు మన యేసయ్యా. ఈ లోక ఈ లోక ఆమోగను విడిచిపెట్టు అక్క, లేకులు వేసే అలంకారం వద్దు అక్క, ఈ బతుకు ఊసు అక్క. ఈ పాట రాసింది పాడింది పల్నాడు జిల్లా పాస్టర్ గారు లాజర్ గారు పాడారు ఎంతో అర్థవంతంగా. కాబట్టి లాజర్ సార్కి పాడుపేట వందనాలు, సంఘానికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమున్న నా తండ్రి నీకు ప్రత్యేకమైన వందనాలు. అవ్వ నా ద్వారా చక్కని పాట పాడేసినందుకు వందనాలు. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు లేని మన జీవితాలకు అర్థమే లేదు, ఉద్దేశమే లేదు. అమ్మే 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 హల్లెలూయా. మానవుడు పాపములే జీవిస్తూ మనిషి నిత్య నరకానికి పాడవుతున్నాడు. మనము పాపాన్ని క్షమించబడాలంటే పరిశుద్ధుడైన
హల్లెలూయా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అదే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.